నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ ఇప్పటికే రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. తెలంగాణలో డబుల్ డిజిట్ సాధించడం పైన కూడా కొంత బీజేపీ పార్టీ కాషాయ దళం సీరియస్గా ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి. కొత్త స్ట్రాటజీలతో ముందుకు వెళ్లాలని కూడా భావిస్తుంది. ఏ విధంగా ఎన్నికలు సిద్ధమవ్వాలనే విషయం పైన కూడా ఇప్పటికే జాతీయ నాయకత్వం రాష్ట్ర నాయకత్వానికి దిశానిర్దేశం కూడా చేసినటువంటి నేపథ్యం కూడా ఉంది. ఈ క్రమంలో తెలంగాణలో గావ్ చలో ఘర్ చలో కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని బీజేపీ పెద్దలు ఇప్పటికే నిర్ణయించారు. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టాలని కూడా వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. అందుకోసం ప్రతి మండలానికి 30 మంది కోఆర్డినేటర్లను కూడా నియమించారు. గ్రామంలో మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు, ఉద్యోగస్తులు, భజన మండలితో ప్రత్యేకంగా భేటీ కావాలని కూడా కోఆర్డినేటర్లకి ఇప్పటికే సూచనలు కూడా చేశారు. సో గత 10 ఏళ్లుగా కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలను ప్రజలకు వివరించాలని కూడా ఈ కార్యక్రమం ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 3 నుంచి ఈ కార్యక్రమం కొనసాగబోతోంది. ఈ నెలాఖరున కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్నటువంటి అమిత్ షా మరోసారి తెలంగాణకు రానున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాలకు గాను 5 క్లస్టర్లుగా విభజించి వాటికి ఇన్ఛార్జీలను కూడా బీజేపీ నియమించింది. సో ఈ క్లస్టర్ల నేతలతో అమిత్ షా ప్రత్యేకంగా భేటీ అవుతారు. ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్లాలని కూడా ఆ నేతలకు వివరించబోతున్నారు. మరోవైపు వచ్చే నెలలో క్లస్టర్ల వారీగా 10 రోజుల పాటు నియోజకవర్గాల్లో యాత్రలు చేపట్టాలని కూడా ఇప్పటికే బీజేపీ నిర్ణయించింది. అయితే సమన్వయ లేమితో ఉన్నటువంటి రాష్ట్ర కాషాయ దళానికి పార్టీ అగ్రనాయకత్వం కొంత సీరియస్గానే కొంత బ్రెయిన్ వాష్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇక అందుకోసం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజస్థాన్లో పనిచేసినటువంటి చంద్రశేఖర్ కూడా తెలంగాణ బాధ్యతలు అప్పగించారు. ఈ నెల 22న అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమానికి, ప్రతిష్టా కార్యక్రమానికి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి ఆ బాలారాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ తిలకించేలా కూడా చేయాలనేది కూడా పార్టీ యొక్క డెసిషన్. సో దీనికి తోడు ఈ నెల 29న అయోధ్య రామ మందిర దర్శనానికి సంబంధించిన అభియాన్ కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతోంది. అందుకోసం రాష్ట్రం నుంచి దాదాపుగా 30 ప్రత్యేక రైళ్లను కూడా నడపబోతా ఉందండి. సో ఒక్కో రైలు కనీసం 1400 మందిని అయోధ్యకు తీసుకెళ్లేందుకు కూడా ఇప్పటికే బీజేపీ భారీ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల నాటికి అయోధ్య రామ మందిర అంశం పూర్తి స్థాయిలో బీజేపీ వాడుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు దీని ఒక సదా ఉద్దేశంగా, సదావకాశంగా బీజేపీ తీసుకొని ఖచ్చితంగా హిందువులందరినీ ఒక తాటిపైకి నడిపించి వాళ్ళ ఓట్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పక్కకు వెళ్లకుండా కేవలం బీజేపీకే పడేందుకు వ్యూహాత్మకంగా అయోధ్య రామ మందిర అంశాన్ని తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ అయోధ్య రామ మందిర అంశం కూడా కొంత వివాదాస్పదంగా మారుతుంది. ఎప్పుడైతే బీజేపీ దీన్ని పూర్తి స్థాయిలో రాజకీయం చేస్తుందో అప్పటి నుంచి కూడా బీజేపీ పైన కూడా రాజకీయంగా విమర్శలు ఎదుర్కొంటోంది. మరోవైపు అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత దీన్ని అయోధ్య రామ మందిర అంశాన్ని ఖండిస్తూ ఆ ప్రోగ్రాం కూడా వెళ్లకుండా వాళ్ళందరూ కూడా బాయ్కాట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఖచ్చితంగా అయోధ్య రామ మందిర అంశంతో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి చేకూర్చుకోవాలనే అంశం మీద బీజేపీ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. మొత్తం మీద మరి అయోధ్య రామ మందిరం అంశం పార్లమెంట్ ఎన్నికల నాటికి ఓట్లు రాలుస్తాయా, లేకుంటే ఇది కూడా వీళ్ళు రచించినటువంటి స్ట్రాటజీ సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా? మరోవైపు ఏదైతే ఊరూరు తిరిగి మొత్తం మోడీ చేసినటువంటి 10 ఏళ్ల పరిపాలన కూడా వివరించే కార్యక్రమం ఉందో, గతంలో టిఫిన్ బయటకు లాగా లేకుంటే ఇతరత్ర కార్యక్రమాల్లాగా ఫెయిల్ అవుతాయా, ఇది సక్సెస్ అవుతుందా అనే అంశాలు ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల వరకు వెయిట్ చేస్తే మాత్రం తెలిసే అవకాశం లేదు. ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ పుంజుకుంటుందని మీకు అభిప్రాయం అయితే, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని మరిన్ని సీట్లు డబుల్ డిజిట్ సాధించగలదని మీ అభిప్రాయం అయితే కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. For more videos please watch hashtag.